Hi friends, welcome to my channel. జోష్నా చేసిన స్కామ్ని బయటపెట్టిన శ్రీధర్ ఆస్తి మొత్తం కార్తీక్ పేరు మీద రాసేసిన దశరథ. ఆస్తి మొత్తం కార్తీక్ పేరు మీద నిజంగానే దశరథ రాసేశాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి వైరాని కాశీని తీసుకువచ్చి అరెస్టు చేయిస్తాడు కార్తీక్. అయితే వైరా ఎంత చెప్పినా జ్యోత్స్నానే నా చేత ఇదంతా చేయించిందని ఎవ్వరు కూడా నమ్మరు. అలాగే జ్యోత్స్న కూడా ఒక ఫేక్ కాల్ రికార్డ్ చేసి వైరాని అందరి ముందు ఇరికిచ్చేస్తుంది. శివనారాయణ గారు ఇంట్లో ఉన్న దొంగని ఈశ్వరుడైనా పట్టలేడంటారు, మీ ఇంట్లోనే పెద్ద దొంగ ఉంది అని అంటూ వైరా అయితే శివనారాయణని హెచ్చరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక కాశీని వైరాని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే ఇక దీప అయితే ఇది రెండోసారి జ్యోత్స్న కాశీని మోసం చేయడం అని దీప అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇంకా పారిజాతం అయితే కోపంతో రగిలిపోతూ దీనంతటికి కారణం జ్యోత్స్నానే, కావాలనే జ్యోత్స్న ఇదంతా చేసింది అని పారిజాతానికి అర్థమైపోతుంది. రండి పెద్ద మేడం అని కార్తీక్ అయితే జ్యోత్స్నాని పిలుస్తాడు. ఎక్కడికి అని జ్యోత్స్న అడగడంతో వెళ్ళి సీఈఓ గారిని విడుదల చేయించాలి కదా నిర్దోషిగా, మీరు రండి అని అంటూ ఉంటే నేను వస్తాను లేరా అని దశరథ అంటాడు. లేదు మావయ్య తనే రావాలి అని కార్తీక్ చెప్తూ ఉంటే వెళ్ళు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్నాని తీసుకొని బయలుదేరుతాడు. జ్యోత్స్న ఎంత దిగైనా తెగిస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది. కాశీ తన తమ్ముడని తెలుసుకొని కూడా కాశీ చేత ఈ నాటకాన్ని ఆడించింది. బావే ఇంకా జ్యోత్స్నకి బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది దీప. తర్వాత కార్తీక్ అయితే వెళ్తూ వెళ్తూ కారునైతే ఒక ప్లేస్లో ఆపుతాడు. జ్యోత్స్నాని కిందకి దిగమని చెప్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కిందకి దిగుతుంది. జ్యోత్స్న కిందకి దిగిన తర్వాత జ్యోత్స్న చెంప పగలగొడతాడు కార్తీక్. ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ నన్నెందుకు కొట్టావు అని అంటూ ఉంటే మరొక చెంప కొడతాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే బావా నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటుంది. జ్యోత్స్న పిచ్చి నాకు కాదు, నీకు పట్టింది డబ్బు పిచ్చి. సీఈఓ పదవిలో నువ్వు లేవని చెప్పి మా నాన్న ఆ పదవిలో కూర్చున్నాడని అన్యాయంగా మా నాన్నని అరెస్టు చేయించినందుకు నా మొదటి దెబ్బ. ఇంటికి శత్రువైన వైరాతో చేతులు కలిపి కాశీని నువ్వు ఒక ఆయుధంగా మార్చుకొని కాశీ చేత కుట్రలు కుతంత్రాలు చేయించి కాశీ జీవితాన్ని నాశనం చేసినందుకు మరొక చెంపు దెబ్బ అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే.
అయినా వైరాని ఇదంతా చేయించాడని అందరి ముందు రుజువైంది కదా, మళ్ళీ నన్ను ఎందుకంటున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఎందుకంటే కాశీ చేత ఇదంతా చేయించింది, వైరాతో నీ ప్లాన్ చెప్పి చేయించింది నువ్వే కదా అని అడుగుతూ ఉంటాడు. అందరి ముందు కాశీ నీ పేరెందుకు బయట పెట్టలేదో తెలుసా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. కాశీకి ఇదంతా కూడా జ్యోత్స్న చేసి చేయించిందని నువ్వు చెప్పొద్దు అని నేనే తనకి వార్నింగ్ ఇచ్చాను, అందుకని మీడియా ముందు తను నిజం చెప్పలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ అయితే ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నేనేం చేయను, ముందు ముందు నీ పతనం ఎలా మొదలవుతుందో చూడు. అందరి ముందు నువ్వు చేసిన కుట్ర తెలిస్తే అత్తయ్యకి మావయ్యకి అలాగే తాత గుండె పగిలిపోతుందేమో అని నా మనవరాలు ఇంత నీచురాలా, ఇంత దుర్మార్గురాలా, ఇంటికి శత్రువైన వైరాతో చేతులు కలిపి ఇంతకి తెగించిందా అని తెలిస్తే తట్టుకోలేరు. అందుకని అందరి ముందు నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టనివ్వలేదు. ఇప్పుడు కూడా మా నాన్నని ఎందుకు నీ చేత రిలీజ్ చేయించడానికి తీసుకువెళ్తున్నానో తెలుసా? ఆ రోజు మా నాన్న గురించి నోటికొచ్చినట్లు మాట్లాడావు కదా, ప్రతి మాటకి నువ్వు సమాధానం చెప్పి తీరాల్సిందే అని నేను చెప్పాను కదా. ఇప్పుడు ప్రతి మాటకి నువ్వు సమాధానం చెప్తావు. అయినా నా రక్తంలోనే ఉంది తప్పు చేసేది అని అన్నావు కదా. నా రక్తం ప్రాణం పోయినా తప్పు చేయదు, కానీ నీ రక్తం డబ్బు కాసపడి ఎంత దూరమైనా పోతుంది, ఆస్తి కోసం అడుక్కు కూడా తింటారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నా రక్తమా, నా రక్తం ఏంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీ రక్తం ఏంటో నీకు తెలుసు ఆల్రెడీ, అలాగే నీ రక్తం ఏంటో నాకు తెలుసు. ముందు ముందు నీకు ఉంది ముసళ్ళ పండగ, బాగా నువ్వు వచ్చే రోజుల్లో ఎంజాయ్ చేద్దువు గాని అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ మాటలకి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. నా రక్తం నా రక్తం అంటున్నాడేంటి అంటే కాశీ డబ్బులకి ఆశపడి నేను కూడా ఆస్తికి ఆశపడే కదా ఇదంతా చేశాను, దాన్ని చూపించడానికేనా ఇలా చెప్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. పోలీస్ స్టేషన్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక కాశీ వైరా అని అరెస్ట్ చేసి శ్రీధర్ని అయితే విడుదల చేస్తారు. సారీ సార్, మీరే తప్పు చేశారనుకొని నేను కూడా మిమ్మల్ని చాలా మాటలని చాలా తప్పు చేశాను అని ఇన్స్పెక్టర్ అయితే శ్రీధర్ని క్షమాపణ అడుగుతాడు. అప్పుడే కార్తీక్ జ్యోత్స్న అయితే వస్తారు. రే కార్తీక్, కాశీ అని అంటూ ఉంటే, చేసిన తప్పుకి శిక్ష పడక తప్పదు కదా నాన్న అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని, నువ్వు నన్ను నాన్న అని పిలిచావా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. అవును నాన్న, నువ్వు నా ప్రాణం, నీ మీద నిందలు వేసి అన్యాయంగా జైలుకి పంపిస్తే ఈ కొడుకు చేతులు కట్టుకుని నిలబడతాడని చాలామంది అనుకున్నారు. నేను అప్పుడే అమ్మకి మాట ఇచ్చాను, నాన్నని కోర్టు మెట్లు ఎక్కించకుండానే బయటికి తీసుకొస్తానని, అదే రుజువయ్యింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక శ్రీధర్ అయితే కాశీని బెయిల్ మీద విడుదల చేయించు అని అంటూ ఉంటాడు శ్రీధర్. అవసరం లేదు, ఉండని నాన్న, అప్పుడు కానీ బుద్ధి రాదు ఇలాంటి వాళ్ళ మాటలు వినడం అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అంటే జ్యోత్స్నని ఇదంతా చేయించిందా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే ఇక శ్రీధర్ అలా అనడంతో కార్తీక్ అయితే ఆ విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, ముందు పదండి నాన్న అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా కాశీని బెయిల్ మీద విడిపించమని మళ్ళీ అడుగుతాడు శ్రీధర్. ఆల్రెడీ లాయర్తో మాట్లాడాను, లాయర్ వస్తున్నారు, లాయర్ వచ్చి బెయిల్ ఇస్తారు అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. నీకు బెయిల్ రాకుండా ఆపాలని పాపం చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు, కానీ మన మాట విని తన జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకున్న కాశీ గురించి మాత్రం ఇంత కూడా ఆలోచించలేకపోయారు. ఇలాంటి మనసు లేని మానవత్వం లేని విగ్రహాన్ని నమ్మి వీడు జీవితాన్ని నాశనం చేసుకున్నాడు నాన్న అని కాశీని చూస్తూ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పెద్ద మేడం గారు మీరు వెళ్ళండి, నేను మా నాన్నని తీసుకొని వస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే జ్యోత్స్న మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అలా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా పారిజాతం జ్యోత్స్న గదిలోకి రావడం చూసి ఇక జ్యోత్స్న గదిలోనే ఉండి తను రావడం చూసి ఇక జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఆ రోజు నీకు చెప్తూనే ఉన్నాను, కాశీని ఏ విషయంలో కూడా నువ్వు తలదూర్చేలా చెయ్యొద్దు, వాడి జీవితం నాశనం అవుతుంది అని. కానీ నువ్వు ఇలాంటి కుట్ర చేస్తావని నేను ఒప్పుకోలేదు, అసలు కూడా గ్రహించలేదు. అయినా మీ నాన్న శత్రువైన ఆ వైరాతో చేతులు ఎలా కలిపావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నా మనవడు సాయంత్రం లోపు ఇంట్లో ఉండాలి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని పారిజాతం అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తుంది. బావా, ఈసారి కూడా నువ్వే గెలిచావు, నన్ను ఢీ కొట్టి ఇప్పుడు నువ్వు పై స్థాయిలో ఉన్నావు, కానీ నిన్ను తప్పకుండా దెబ్బ కొడతాను అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న తర్వాత బెయిల్ నుంచి విడుదలైన కాశీ శ్రీధర్తో పాటు శివనారాయణ ఇంటికైతే వస్తాడు. శివనారాయణ కాశీని చూసి కోపంతో రగిలిపోతూ, వీడినెందుకు తీసుకొచ్చావు? అయినా ఇక ఇతన్ని నీ వెనకాల తిప్పుకుంటే నీ జీవితమే నాశనం అయిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని కాశీ అయితే, నన్ను క్షమించండి తాతయ్య గారు, ఇక్కడ నేను పిఏగా పని చేయలేకపోతున్నానని మేనేజర్ పోస్ట్ ఇస్తామనేసరికి నేను నిజాల్ని బయట పెట్టలేకపోయాను అని అంటూ ఉంటాడు కాశీ. కాశీ అన్న మాటలకి అప్పుడే ఇక శివనారాయణ అయితే మౌనంగా ఉంటాడు. ఇంతలో ఇక చెప్తూ ఉంటాడు శ్రీధర్ అయితే, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మావయ్య గారు అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఆ విషయం ఏంటి శ్రీధర్ అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ అయితే, ఇదేం లేదు మావయ్య గారు, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇంకా నా దగ్గరికి రాలేదు, వచ్చాక తప్పకుండా మీకు నిజం చెప్తాను అని కాశీని తీసుకొని శ్రీధర్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. శ్రీధర్ ఇంటికి వెళ్ళిన తరువాత మీడియాలో అంతా చూసి కాశీ ఇదంతా రౌడీతో కలిసి చేయించాడని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది స్వప్న. స్వప్న కోపంతో రగిలిపోతూ ఇక అంటూ ఉంటుంది, ఛీ, నీలాంటి వాణ్ణి, నీలాంటి దుర్మార్గుణ్ణి ఇంకా నా భర్త అనుకోవడం నేను ఎంతో తప్పే, అసలు నువ్వు నాతో ఉండడానికి వీల్లేదు, పో బయటికి అని అంటూ ఉంటుంది స్వప్న. ఇక ఆ మాట విని ఒక్కసారే కాశీ అయితే, నన్ను క్షమించు స్వప్న, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, మేనేజర్ పోస్టు అనేసరికి ఇక నేను అలా వెళ్ళాల్సి వచ్చింది అని అంటూ ఉంటే, చీ నోర్మి, ఇక నువ్వు నాతో మాట్లాడొద్దు, నా దగ్గరికి అసలుకి రావద్దు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటూ స్వప్న అయితే కాశీని ఇక బయటికి గెంటేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక్ అయితే, ఏం చేస్తున్నావు స్వప్న, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. పిచ్చి కాదన్నయ్య, ఇలాంటి వాణ్ణి ప్రేమించినందుకు నా మీదే నాకు అసహ్యం వేస్తుంది అని అంటూ ఉంటుంది స్వప్న. కానీ నా కడుపులో నా బిడ్డ పెరుగుతుంది, అందుకనే నేను బ్రతకాల్సి వస్తుంది, లేకపోతే ఇలాంటి వాణ్ణి పెళ్లి చేసుకున్నందుకు నేను ఎప్పుడో పోవాలి అని అంటూ ఉంటుంది స్వప్న. నువ్వు ప్రెగ్నెంట్వా, ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటాడు కాశీ అయితే, నీలాంటి వాణ్ణి నా బిడ్డకి తండ్రి అని చెప్పుకోవడం నాకు ఇష్టం లేకే నేను ఇదంతా చేశాను అని అంటూ ఉంటుంది స్వప్న. ఇక స్వప్న అన్న మాటలకి చాలు, ఇక మీరిద్దరూ కూడా గొడవ పడడం ఆపేయండి అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే స్వప్నని కాశీని అయితే కలిపేస్తాడు. అలా కలిపిన తర్వాత అప్పుడే శ్రీధర్ అయితే కార్తీక్ని బయటికి తీసుకువచ్చి, మరి జ్యోత్స్న విషయం నువ్వేమి ఆలోచించావు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ని. తాత దగ్గర నిజాన్ని బయట పెట్టే నాన్న అని అంటూ ఉంటాడు నలుగురిలో అయితే మావయ్య పరువు పోతుందని ఆలోచించాను, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు జోష్నా చేసిన స్కామ్ గురించి నిజాన్ని బయట పెట్టేసే, నువ్వు ఎవ్వరికి కూడా భయపడకు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే సరే అని చెప్తూ ఉంటాడు శ్రీధర్. రేపే నేను అకౌంట్స్ని తీసుకొని అక్కడికి వస్తాను, నువ్వు వచ్చాక ఇంటికి వస్తాను అని శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు. సరే నాన్న అని అక్కడి నుంచి కార్తీక్ అయితే వెళ్ళిపోతాడు. అలా కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న, రేపటితో నీకు తప్పించుకున్నానని సంబరపడిపోతున్నావు, కానీ నువ్వు తప్పించుకోలేదు, ఇప్పుడే బోర్లో చిక్కావు అని కార్తీక్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక శ్రీధర్ అయితే శివనారాయణ దగ్గరికి వస్తాడు. శివనారాయణ దగ్గరికి వచ్చి ఇక శ్రీధర్ కాశీని ల్యాప్టాప్ అయితే తీసుకురమ్మని అంటాడు. అప్పుడే కాశీ అయితే ల్యాప్టాప్ తీసుకుని వస్తాడు. అందరినీ ఒకసారి పిలవండి మావయ్య గారు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక అందరినీ కూడా పిలుస్తాడు శివనారాయణ. మావయ్య ఏంటి ఇంత పొద్దున్నే వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న అలా అనుకున్న తర్వాత శ్రీధర్ అయితే చెప్తూ ఉంటాడు, నేను సీఈఓకిగా రాకముందు మాజీ సీఈఓ అయిన జ్యోత్స్న మన కంపెనీలో కొన్ని కోట్ల స్కామ్ చేసింది అని నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక జ్యోత్స్న అయితే, మావయ్య ఈ విషయాన్ని బయట పెడతాడని నేను అస్సలు కూడా ఊహించలేదు, ఎందుకంటే వీళ్ళు బాధపడతారని ఈ నిజాన్ని బావ బయటికి చెప్పనివ్వకుండా దాచిపెట్టాడేమో అనుకున్నాను అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఏం మాట్లాడుతున్నావు శ్రీధర్ అని అనగానే, అవును మావయ్య గారు, తను కొన్ని కోట్ల స్కామ్ చేసింది. ఈ విషయం నేను క్షుణ్ణంగా పరిశీలిస్తే కానీ నాకు తెలియలేదు. ఎవరికి అనుమానం రాకుండా అకౌంట్స్ మార్పించేసి బోర్డు మెంబర్స్ కూడా తెలియకుండా తను చాలా చేసింది అని అంటూ ఉంటాడు శ్రీధర్. బోర్డు మీటింగ్ పెట్టి బోర్డ్స్ మెంబర్స్ అందరి ముందు అడిగితే మన ఇంటి పరువే పోతుందని మీ ముందే బయట పెట్టాలని అనుకున్నాను. ఇంతలో ఏ ఒక్క గొడవలు వస్తూనే ఉన్నాయి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి నిలదీస్తాడు. నిజంగానే కోట్ల స్కామ్ చేశావా నువ్వు అని అడుగుతూ ఉంటే, అది డాడీ వాళ్ళు కావాలని నా మీద నింద వేస్తున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, అందరూ నీ మీద కావాలని నువ్వు చేసిన తప్పులను సూటిగా చెప్తూ ఉంటే నిందలు వేస్తున్నారని నువ్వు మమ్మల్ని నమ్మిస్తూ వచ్చావు. నాన్న, నీకు నేను మరొక విషయం చెప్పాలి జ్యోత్స్న గురించి. జ్యోత్స్న నిజంగానే వైరాని కలిసింది, వైరాతో చేతులు కలిపింది. సగం షేర్లు ఇస్తానని కాశీని తన వైపుకి తిప్పుకొని బావని అరెస్ట్ చేయించింది. కానీ కాశీ చేత అబద్ధం చెప్పించింది కార్తీకే. మన ఇంటి పరువు మీడియా ముందు పోతుందని కార్తీకే అబద్ధమాడమని చెప్పాడు అంటూ నిజాన్ని బయట పెట్టేస్తాడు దశరథ. ఈ విషయం నాకెలా తెలుసు అంటే మొత్తం కూడా జ్యోత్స్న పిన్ని ఇద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను. పిన్ని కూడా జ్యోత్స్న ఏం చేస్తుందో మొత్తం కూడా క్లారిటీ ఉంది అని అంటూ ఉంటాడు దశరథ. అయితే అప్పుడు ఇక ఆ మాట విని శివన్నారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఇలాంటి నమ్మక ద్రోహుల్ని నేను ఇంట్లో ఉండనివ్వను, బయటికి గెంటేస్తాను అని అంటూ ఉంటే, బయటికి గెంటేస్తే వాళ్ళు ఏం చేస్తారు నాన్న, మన మీద పగ తీర్చుకుంటారు. కానీ ఇప్పుడు నేను వాళ్ళని బయటికి గెంటేసి మళ్ళీ మన పరువు తీయించుకోవాలని నేను చూడడం లేదు. కానీ నేను సుమిత్ర మాత్రం ఒక నిర్ణయానికి వచ్చాము అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఆస్తి మొత్తాన్ని మా ఇద్దరి పేరు మీద రాసి మా తదనంతరం వారసురాలికి ఇవ్వాలని మా ఇష్ట ప్రకారం అది కూడా అని వీలునామాలో రాయించావు. కానీ ఇప్పుడు మాత్రం మా ఇష్ట ప్రకారం ఈ ఆస్తిని ఒకళ్ళ పేరు మీద నేను రాసేస్తున్నాను. ఎవరి పేరు మీదో కాదు, కార్తీక్ పేరు మీదే అని అంటూ నిజాన్ని బయట పెడతాడు దశరథ. ఆస్తి మొత్తం కార్తీక్ పేరు మీద రాస్తానన్న దశరథని చూసి డాడీ ఇదేంటి నిర్ణయం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే జ్యోత్స్న చెంప పగలగొట్టి ఆస్తి మొత్తానికి నువ్వే ఏకైక వారసురాలివి, కానీ ఏం చేసావు నువ్వు? కంపెనీని కుటుంబాన్ని బజార్కి ఇడ్చాలనుకున్నావు. నీలాంటి దాని మీద ఇక నాకు నమ్మకం చచ్చిపోయింది. అసలు నీ మాటే నాకు వినాలని అనిపించడం లేదు. నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతూ ఉంటుంది. అయినా సరే దశరథ నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోను అంటూ ఊహించని షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.